హలో ఎవ్రీవన్, నేను మీ మేఘ్నా and welcome back to our channel Meghana Melodies. Thank you so much for supporting అండి. ఈ రోజు వీడియో ఏంటంటే ఒక క్లాతింగ్ స్టోర్ గురించి అయితే మీకైతే చూపించబోతున్నాను అనమాట. ఎందుకు నేను ఇలా మళ్ళీ సెపరేట్గా ఇంట్రడక్షన్ వీడియో పెడుతున్నాను అంటే అనుకోకుండా నేను వెళ్ళడం జరిగింది. సో కలెక్షన్ బాగుంది కదా అని చెప్పి నేనైతే వీడియో అయితే రికార్డ్ చేశాను అనమాట. ఇంట్రడక్షన్ ఏది చెప్పలేదు కాబట్టి మళ్ళీ ఇలా యాడ్ చేస్తున్నాను, చూసేయండి. కలెక్షన్ మాత్రం చాలా బాగుందండి. ఇంకా అది ఎక్కడో కాదు, మన ఆర్మూర్లోనే అన్నమాట. Let's go into the video.
ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఫస్ట్లీ మీకైతే లొకేషన్ చెప్పేస్తాను. ఇది ఎక్కడంటే మన ఆర్మూర్లోనే అంబేద్కర్ చౌరస్తా ఉంటుంది కదండి. సో విఆర్ కాంప్లెక్స్ మనందరికీ తెలిసిన ప్లేస్ అనమాట. ఇంకా ఈజీగా చెప్పాలి అని అంటే లక్ష్మీ సౌభాగ్య శారీస్ మీ అందరికీ తెలుసు కదండి, దాని ఆపోజిట్లోనే పైన ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందన్నమాట. అండ్ స్టోర్ వచ్చేసి చాలా స్పేషియస్గా కూడా ఉందన్నమాట. మీరు ఎంతసేపు అయినా ప్రశాంతంగా కూర్చొని మీకు కావాల్సిన సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ పక్కన ట్రయల్ రూమ్ కూడా ఉందండి, మీకు ఏ డ్రెస్సెస్ అయినా కూడా ట్రయల్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. దీని కలెక్షన్ విషయానికి వచ్చేస్తే very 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 smooth fabrics and trending designs అనేవి తీసుకొస్తున్నారు అనమాట. మన హర్ చాయిస్ ఓనర్ ఉన్నారు కదా, సో ఆవిడ కూడా చాలా ఫ్రెండ్లీ అండ్ మీ పిల్లలకి అదర్ కంట్రీస్లో ఉంటే పంపించడానికైతే the best choice అని చెప్తానండి. మీకు సైజ్ ఇష్యూస్ ఉన్నా ఏమున్నా కూడా మనకు వీడియో కాల్ ద్వారా తను మీకు ఎలాంటివి తీసుకెళ్ళాలి అని చెప్పి సజెస్ట్ చేయడానికైతే నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట మీ సర్వీస్ లాంటిది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఆల్ టైప్స్ ఉన్నాయండి, ఈ టైప్స్ లేవు అన్న మాట లేదన్నమాట. మనకి ఇన్నర్స్ కానివ్వండి, నైట్ వేర్ కానివ్వండి, ఒక సైడ్ అయితే మనకి మొత్తం palazzos, chunnis and kurta sets అయితే డిజైనర్ వేర్ నుంచి కాటన్ వేర్ వరకు చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. అండ్ రెడీమేడ్ బ్లౌజెస్కి వచ్చేస్తే ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ఫ్యూ డిజైన్స్ అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఒకసారి మీరు స్టోర్ విజిట్ చేస్తే కనుక మీకు కావాల్సినవన్నీ చాలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. నేను జస్ట్ కొంచెం కొంచెంగా చూపిస్తున్నాను అంతే. అండ్ మీకు స్టిచ్చింగ్కి పరంగా ఆల్ట్రేషన్ చేసుకోవడానికి బాగుండేలాగా రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయన్నమాట. ఇంకా one gram gold jewellery topic వచ్చేస్తే ఇక్కడ చాలా బాక్సెస్ కనిపిస్తున్నాయి కదా మీకు, అందులో అవంతా జ్యువెలరీ కలెక్షన్ అన్నమాట. నేను ఏదో ఓపెన్ చేసి చూపించట్లేదు, కానీ మనకి ట్రెండింగ్లో ఏవేవి ఉన్నాయో అవైతే మీకు స్టోర్లో లభిస్తాయి. ఇక్కడ మనకి విక్టోరియన్వి చైన్స్ ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నాయి కదండి, సో అలాంటివి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ ఎలిఫెంట్ స్టడ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. I mean they are very unique designs and చాలా చాలా కలెక్షన్ ఉంది. ఒక్కసారి విజిట్ చేసినప్పుడు కనుక చూసేయండి మీరు. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, అదేంటంటే వీళ్ళకి ఇన్స్టాగ్రామ్లో హర్ చాయిస్ అని చెప్పి పేజ్ కూడా ఉంటుందండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అని చెప్పి వాళ్ళు కొన్ని మంత్స్కి ఒకసారి అట్లా కండక్ట్ చేస్తూ ఉంటారంట. తను చెప్పింది ఆ రోజు. ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఇన్స్టాగ్రామ్లో కనుక అప్లోడ్ చేస్తామని చెప్పారు. మీరైతే ఒక ఇన్స్టా హ్యాండిల్ని ఫాలో అయ్యారంటే మీకు ఎప్పుడెప్పుడు ఆఫర్స్ ఉన్నాయి, కొత్త స్టాక్ ఏమేమి వచ్చింది అనేవి ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక్కడ మీకు రీల్స్లో కూడా వాళ్ళు స్టాక్ అంతా చూపిస్తూ ఉంటారు. You can follow up there. ఇక్కడ నేను ఇన్స్టా ఐడి ట్యాగ్ చేస్తున్నా, దాన్ని మీరైతే ఫాలో అయితే ఇంకా ఏ టెన్షన్ ఉండదు అనమాట. ఇంకా మన ఆర్మూర్ ఏరియాలోనే కాబట్టి మనం చాలాసార్లు వెళ్తూ ఉంటాం కదా, ఈజీగా మీకైతే యాక్సెస్ దొరుకుతుంది అనమాట. అండ్ హిప్ బెల్ట్స్ కానివ్వండి, ఎలాంటి జ్యువెలరీ అయినా బాగుంది. అండ్ కుర్తా సెట్స్ అయితే చాలా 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 బాగున్నాయి. నేను కొన్ని మా మధు కోసం ట్రయల్ చేసి చూపించాను అన్నమాట. ఫస్ట్ వేసుకున్న ఎల్లో డ్రెస్ అయితే చాలా స్మూత్ ఉంది, అసలు వేసుకున్నట్టే లేదన్నమాట, అంత క్వాలిటీ ఉందన్నమాట. క్లాత్ అయితే కాటన్స్లో మాత్రం ప్రీమియం ఉన్నాయి. ఇవన్నీ నేను కొన్ని డిజైన్స్ మీకు చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి. ఇదైతే స్లీవ్లెస్ దానికి దుపట్టా వచ్చిందనమాట, ఒకటి blue and Rama green type. ఇవైతే ఫెస్టివ్ వేర్. ఇది కూడా కుర్తా సెట్ అండి. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, అసలు వేసుకోగానే మంచి బ్రైట్గా అనిపించింది అన్నమాట. ఇదైతే చాలా స్మూత్ ఉంది, ట్రాన్స్పరెంట్ ఉండే కొంచెం. ఇంకా దుపట్టా సెట్స్ అయితే బాగున్నాయండి. Finally she is Achyuta, our Her Choice owner అనమాట. She very friendly and చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. Thank you so much. This is the end of the video. Please do subscribe for more videos. Bye bye.